అందరికీ నమస్కారం. బీజేపీలో అయితే విషాదం నెలకొంది. సీనియర్ నేత అయితే కన్నుమూయడం జరిగింది. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక మీరు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల బీజేపీలో ఈ విషాదం ఎలా జరిగింది, అసలు ఎందుకు ఆయన కన్నుమూశారు, ఎవరు ఆయనని పూర్తి వివరాలు మనం చాలామందికి మనం తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు ఏంటో తెలుసుకుందాం. అయితే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా బీజేపీ ప్రభంజనం కొనసాగుతుంది. ఏకంగా పార్టీ మొత్తం 44 నియోజకవర్గాల్లో అప్రతిహాసంగా ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తోంది. అయితే మరోవైపు అధికార ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం కేవలం 26 స్థానాలు, అది కూడా వందల్లో మాత్రమే లీడ్లో కొనసాగుతున్నారు. ఈ క్రమంలోనే ఆ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై సామాజిక కార్యకర్త అన్నా హజారే కూడా మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పైన సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయన అధికార దాహంతో కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ఘోర పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చిందని ఆయన అన్నా హజారే అయితే తెలపడం జరిగింది. దీన్ని పక్కన పెడితే ఇంత సంతోషమైన బీజేపీ సమయంలోనే చిక్కడపల్లిలో జరిగిన ఘోర ప్రమాదంలో బీజేపీ సీనియర్ నాయకుడు మృతి చెందాడు. స్థానికులు, పోలీసులు వివరాలు తెలిపిన ప్రకారం బీజేపీ సీనియర్ నాయకులు రంగరాజు గారు ఆయన శుక్రవారం సాయంత్రం తన బైక్పై వెళ్తుండగా చిక్కడపల్లి మెట్రో స్టేషన్ వద్ద ఆటో ఢీకొనగా కింద పడి మృతి చెందాడు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని చిక్కడపల్లి ఇన్స్పెక్టర్ రాజు నాయక్ అయితే తెలియజేయడం జరిగింది. ఒక రకంగా ఇది బీజేపీ సంబరాల్లో ఒక రకమైన విషాదం చెప్పుకోవాలి. Thank for watching friends.